అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలంలో ఎస్ఐ కోటయ్య సారథ్యంలో సెంట్రల్ బలగాలతో పోలీస్ కవాతు నిర్వహించారు. అలాగే ధర్మవరం ఆర్చి వద్ద వాహనాల తనిఖీ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు కోటయ్య మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎవరైనా అనుమతి లేకుండా వాహనాలపై జెండాలను పెట్టుకొని తిరగడం కానీ, మద్యం కానీ, డబ్బులు కానీ దొరికినట్లయితే అటువంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఆయన మాట్లాడారు. మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.